గాంధీనగర్లో బాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్ 20వ సంవత్సరం వార్షికోత్సవంలో పాల్గొన్నారు సినిమా హీరో సుమన్. బాబా స్కూల్ విద్యార్థులు హీరో సుమన్కి ఘన స్వాగతం పలికారు.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు నెల్లూరులో ఉదయం నుంచి చాలా ప్రోగ్రామ్స్ అటెండ్ అవుతున్నాను. సో ప్రతి సంవత్సరం ఏంటంటే నేను నెల్లూరుకి మా రషీద్ అభిమాని, ఆయన మా అమ్మగారి పేరు మీద పాటల పోటీలు, డాన్స్ పోటీలు, కరాటే పోటీలు అలాంటివి ఆయన చేస్తుంటారు. దానికి వస్తుంటాం. అది కాకుండా కస్మూర్ దర్గాకి ప్రతి సంవత్సరం, అంటే మన కరోనా టైంలో మిస్ అయింది, ఆయన రెగ్యులర్గా వెళ్ళి అక్కడ నా కోసం ఆయన దువా చేస్తుంటారు. సో నాకు ఎప్పుడు నెల్లూరుకి వచ్చినా నేను వెళ్ళి అక్కడ విజిట్ ఉంది. ఇట్లా ఆధ్యాత్మిక విషయాలు వస్తున్నప్పుడు ఇలా ఉంటుంది. అలా ఇక్కడ అభిమానులు కూడా ఇక్కడ సురేంద్ర అండ్ సుబ్బారావు, మెయిన్గా చెప్పాలంటే మనంతా వీళ్ళు ఓల్డ్ సీనియర్ ఫ్యాన్స్ అంతా వీళ్ళు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే ఉన్నారు. సో అలా ఎవ్రీ ఇయర్ ప్రోగ్రామ్ జరుగుతుంటుంది. ఈరోజు మార్నింగ్ నుంచి టెంపుల్ ప్రోగ్రాము, తర్వాత కొంచెం అవార్డ్ ప్రోగ్రామ్, మా డాన్స్ బాబు నెల్లూరు బాబు అని చెప్పి ఆయన 32వ వార్షికోత్సవానికి ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తే, స్పోర్ట్స్ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తే దాని గురించి నేను రావడం జరిగింది. అలాగే తిరుపతి నుంచి నారాయణ గౌడ్ మా అభిమాని, ఆయన కూడా సో ఏదైనా పాయింట్, అసలు పాయింట్ ఇక్కడ ఏంటంటే, ఇక్కడ అమీర్ జాన్ నాకు చాలా పాత అభిమాని. ఆయన ఒక school, English medium, బాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని చెప్పి 20 ఇయర్స్, ఇది 20వ వార్షికోత్సవం ఆయన సెలబ్రేట్ చేస్తున్నారు. సో ముందుగా నాకు అభిమానులు నాకు చాలా మంది ఉన్నారు. సో అభిమానుల్లో అంటే కొందరు పాపం వాళ్ళు లైఫ్లో అప్స్ అండ్ డౌన్స్ వాటిలో కొందరు ఇంకా అలాగే ఉన్నారు, కొందరు విజయం సాధించారు. వాటిల్లో విద్య విషయంలో నాకు కొందరు చేశారు. వాటిల్లో ఇక్కడ నెల్లూరులో అమీర్ జాన్ ఆయన 20వ వార్షికోత్సవం సెలబ్రేట్ చేస్తున్నది చాలా ఆనందంగా ఉంది. నాకు ఫోన్ చేసి ఇట్లా మీరు రావాలంటే, యాక్చువల్గా ఫోన్ చేసి 2 మంత్స్ అయిపోయింది, బట్ నాకు డేట్ లేదు. ఈ రోజే డేట్ నాకు. సో ఈరోజు రావడం జరిగింది. సో అభిమానిగా ముందుగా అమీర్ జాన్కి నా బెస్ట్ విషెస్, కంగ్రాచులేషన్స్. ఇంకా ఈ స్కూల్ ఒక కాలేజ్ అయ్యి ఒక మంచి యూనివర్సిటీ అవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే జబీనా గారు కూడా ఉంటూ సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే స్కూల్ ఓపెన్ చేయడం అనేది చాలా ఈజీ, కానీ స్కూల్ని మెయింటైన్ చేయడం చాలా కష్టం. టీచర్స్, స్టూడెంట్స్, వాళ్ళ పేరెంట్స్, మెయింటెనెన్స్ అది ఇది. 20 ఇయర్స్కి ఆయన చేశారంటే నిజంగా స్థాయి అయినా పర్లేదు, డిస్ట్రిక్ట్ అయినా పర్లేదు, టౌన్ అయినా పర్లేదు, సిటీ అయినా పర్లేదు, ఎడ్యుకేషన్ అనేది చాలా పెద్ద ఎసెట్. అది భూమి ఎంత ఉంది అనేది, బిల్డింగ్ ఎన్ని ఉన్నాయి కాదు, ఎడ్యుకేషన్ చాలా అవసరం. ఎందుకంటే ప్రపంచంలో ఏమేమి జరుగుతున్నాయి, సో ఏది ఎక్కడ వెళ్ళాల్సి వస్తుందో, ఎందుకంటే ఇప్పుడు మనం నిజం చెప్పాలంటే మాతృభాష అనేది చాలా ముఖ్యం, మదర్ టంగ్ అనేది చాలా అవసరం. సో దాని తర్వాత చాయిస్ చాలా ఉంటుంది. అంటే మీరు ఒకవేళ ఇండియా మొత్తం తిరగాలనుకుంటే హిందీ తెలిస్తే చాలు, కానీ విదేశాలకు వెళ్ళాలంటే కంపల్సరీగా ఇంగ్లీష్ తెలియాలి. ఎందుకంటే అక్కడ హిందీ పనికిరాదు, మన మాతృభాష కూడా పనికిరాదు. సో అట్లా అది చాలా యూస్ఫుల్. అది ఇంగ్లీష్ మీడియం ఆయన పెట్టి చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. అదే మాదిరిగా విద్య, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపడం. కొందరికి పెద్ద ఇంట్రెస్ట్ ఉంటుంది, విలేజ్లో చూసాను, ఏముందండి 5వ క్లాస్ వరకు ఉంటే చాలు అని అనుకుంటారు. చాలా తప్పది. పిల్లలు చదువుకోవాలి. అండ్ ఈరోజు మీకు దేశంలో కానీ అసలు ప్రపంచంలో కానీ గొప్ప గొప్ప లీడర్లు అందరూ గ్రామీణ స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే. సో చెప్పలేము వాళ్ళు ఏ లెవెల్కి వెళ్తారో చెప్పలేము. అందరూ కాన్వెంట్లో చదివితేనే వాళ్ళకి ర్యాంక్ వస్తుంది, లేకపోతే గొప్ప వాళ్ళు అవుతారు అనుకుంటే ఆ పొరపాటు అది. సో అట్లా అందరూ నా ఇదేంటంటే అందరూ మంచి పొజిషన్కి రావాలి. నెల్లూరు టౌన్లో అమీర్ జాన్ ఇట్లా స్కూల్ స్థాపించి ఆయన పిల్లలందరూ మంచి ఉన్నత స్థాయికి వెళ్తే తనే హ్యాపీ ఫీల్ అవుతారు. జనరల్గా నేను అంటుంటాను, ముగ్గురు మన అంటే ఒకరు జీవితంలో పైకి వస్తున్నారు, చదువులో బాగా మార్కు వస్తుందంటే ఫస్ట్ ఎవరంటే తల్లిదండ్రులు, దాని తర్వాత గురువు. వీళ్ళే సిన్సియర్గా మన పిల్లవాడు ఇట్లా మార్కులు మంచి మార్కు వచ్చిందని చెప్పి చాలా గర్వంగా ఫీల్ అవుతారు. మిగతా వాళ్ళందరూ కొంచెం ఫీలింగ్ ఉంటుంది, అదేంటి మనల్ని కూడా ఓవర్టేక్ చేసుకుని వెళ్ళిపోయాడు అది కొంచెం ఫీల్ అవుతారు. బట్ ముగ్గురు మటుకి వీళ్ళే గురువు, తల్లిదండ్రులు. సో గురువును మర్చిపోవద్దు, తల్లిదండ్రులు మర్చిపోవద్దు. సో టీచర్స్ కూడా చాలా గొప్ప వాళ్ళు, వాళ్ళకి ఫ్యామిలీస్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అయినా వాళ్ళు వచ్చి ఇక్కడ వాళ్ళు నేర్పిస్తున్నారు. పిల్లలు రకరకాల పిల్లలు ఉంటారు, ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది, అన్నీ అర్థం చేసుకొని వాళ్ళ ప్రాబ్లమ్ని కూడా పక్కన పెట్టి వాళ్ళు పక్కన చేస్తున్నారు. సో వాళ్ళకందరికీ నేను చేతులెత్తి దండం పెడుతున్నాను. అదే మాదిరిగా పేరెంట్స్ కూడా నేను చెప్పేది ఒకటే, మీరు చాలా బిజీగా ఉండొచ్చు, మీకు చాలా పనులు ఉండొచ్చు, ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఏది ఉన్నా ఎదుగుతున్న పిల్లలు అంటే ముఖ్యంగా వచ్చేసి ఈ చిన్న వయసు నుంచి ఒక టీనేజ్ వచ్చే వరకు పేరెంటల్ ఎఫెక్షన్ చాలా ముఖ్యం. కూడా పేరెంట్స్ ఎంత బిజీ ఉన్నా కూడా ఉండాలి. నేను ఎంత బిజీ ఉన్నది కూడా నా పాపతో నేను టైమ్స్ బడ్డింగ్ టైంలో కూడానే ఉండేవాడిని ఊర్లో ఉన్నప్పుడు. ఎందుకంటే మాది షూటింగ్ అవుట్డోర్ తిరుగుతుంటాం, ఒక నెల 30 రోజులు ఎన్ని రోజులు ఉంటామో తెలియదు. సో కంపల్సరీ ఉంటాను, ఏదో ఒకటి మాట్లాడుతూ ఏదో ఒకటి కనుక్కొని ఏదో ఆ ఎఫెక్షన్ చాలా ముఖ్యం. లేదంటే ఏమవుతుందంటే పిల్లలు ఎవరైతే ఎఫెక్షన్ చూపిస్తారో, ఎవరైతే ప్రేమ చూపిస్తారో అప్పుడు వెళ్ళిపోతారు. తర్వాత తల్లిదండ్రులు మాట వినరు, ఎదురు తిరుగుతారు. ఈ మధ్య కొట్టడం కూడా జరుగుతుంది, తర్వాత ఏదో జరుగుతుంది. సో ఇవన్నీ వద్దు, మన ప్రపంచంలో 200 సంవత్సరాలు ఉండేది లేదు. ఉన్న రోజులు హ్యాపీగా పిల్లల్ని చదివించి వాళ్ళని మంచి దారులు పెట్టాలి. వాళ్ళ తర్వాత అర్థమవుతుంది ఎంత కష్టపడి తల్లిదండ్రులు పెంచారు అని. నేను చిన్న వయసులో తెలియదు, ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది. అండ్ పిల్లలంటే పిల్లలే కదా, కాబట్టి ఏదైనా తప్పు చేస్తే మనం క్షమించి వాళ్ళు దారి చూపించాలి. తండ్రి అనేవాడు దారి చూపించాలి, తల్లి ప్రేమ చూపిస్తుంది. సో అట్లా ఆ విధంగా ఉండాలి. అండ్ ఈ ముఖ్యంగా నా రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి ఒక స్కూల్కి, ఎందుకంటే ఆయన ఎంతో కష్టపడి చేస్తారు కాబట్టి పేరెంట్స్ అందరూ కోఆపరేట్ చేయండి. చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి, కోఆపరేట్ చేయండి. మీకు అందుబాటులో ఉన్న ఒక స్కూలు, పక్కనే ఉంటున్న ఒక స్కూలు, సో ఇలాంటి మంచి ఒక స్కూల్ మీకు మళ్ళా దొరకదు కాబట్టి అందరూ మీరు హెల్ప్ చేయండి. అండ్ పాత మిత్రుడు అన్వర్ బాషా మనకి దగ్గర దగ్గర 35-40 ఇయర్స్ నుంచి మాతో పాటు, మా రషీద్తో పాటు ట్రావెలింగ్లో ఉన్నారు. అన్ని ఫంక్షన్స్కి ఆయన వస్తుంటారు. చాలా మంచి ఒక వెల్విషర్ రషీద్కి అందరికీ. సో ఆయన కూడా ఈరోజు నన్ను అంటే నేను కలవడం చాలా సంతోషం. మేమంతా ఏంటంటే ఇప్పుడు అప్పుడు కాదండి, దగ్గర దగ్గర 30 years, 25, 30, 35 years నుంచి మేమంతా ట్రావెల్ అవుతున్నాం. అండ్ ముఖ్యంగా ఇక్కడ అండర్లైన్ చేయాల్సింది ఏంటంటే, నేను ఒక హిందూ, బట్ నాకు సెక్యులరిజం అనేది నాకు చిన్నప్పటి నుంచే నాకు అది నా బ్లడ్లో ఉంది. ఎందుకంటే నేను నా చిన్నప్పుడు నేను పెరిగిందంతా ఒక ముస్లిం హౌసే. నా ఇంటి పక్క ఇంటి వచ్చి జినా టైలర్స్ అని చెప్పేసి చెన్నైలో చాలా ఫేమస్ వాళ్ళు. మా అమ్మగారు ఎక్కడైనా అంటే కాలేజ్ ప్రిన్సిపల్ ఆవిడ. సో టూర్కి వెళ్తే అక్కడే వదిలేసి వెళ్ళేవారు. వాళ్ళ ఇంట్లో అంతా అమ్మాయిలే, అంటే అబ్బాయిలు పుట్టలేదు. సో నన్ను ఒక కొడుకులాగా వాళ్ళు పెంచారు. సో చిన్నప్పటి నుంచే నాకేంటంటే ఇస్లాం గురించి, ముస్లిం ఈ ట్రెడిషన్ గురించి ఇవన్నీ ఏంటంటే నాకు అలవాటు ఉంది. అలాగే క్రిస్టియానిటీ కూడా నాకు బాగా, ఎందుకంటే స్కూల్ కాన్వెంట్ చెన్నైలో చర్చ్ పార్క్ కాన్వెంట్లో చదివాను. సో నాకేంటంటే ఈరోజు నేను ఈ స్థాయికి వచ్చానంటే ఫిలిం ఇండస్ట్రీలో నాకు ఎవరు సపోర్ట్ లేదు, నాకు ఎవరు బంధువులు లేరు, ఎవరు లేరు. నేను ఒక్కనే వచ్చాను. యాక్టర్ అవ్వాలని కాదు, సడన్గా అవకాశం వచ్చింది, షూటింగ్ స్టార్ట్ అయింది, దాని తర్వాత యాక్టింగ్ నేర్చుకున్నాను, దాని తర్వాత డాన్స్ నేర్చుకున్నాను. ఈరోజు 46 సంవత్సరం దగ్గర దగ్గర 750 సినిమాలు దాటుతున్నాను. 100 సినిమాలు తెలుగులో హీరో పూర్తి అయిపోయింది, 50 సినిమాలు హీరోగా తమిళ్లో, 25 పిక్చర్స్ కన్నడలో అయిపోయింది, 200 సినిమాలు 10 భాషలు. అంటే నిజంగా మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు, మా అభిమానులు ఆశీస్సులు, ఆ భగవంతుడు దీంతోనే చేశాను తప్ప, ఎందుకంటే ఇండస్ట్రీ సపోర్ట్ లేకుండా అసలు ఉండడం అంటే చాలా కష్టం. అయినా నా నిర్మాతలు, దర్శకులు వాళ్ళందరికీ పాదాభివందనాలు. అంటే టెక్నీషియన్స్ అందరికీ మంచి మంచి నాకు స్టోరీస్, మంచి యాక్షన్, మంచి డాన్స్, మంచి మ్యూజిక్ సాంగ్స్, డైరెక్టర్స్ మంచి డైలాగ్స్, రైటర్స్ ఇచ్చారు. అందరికీ ఈరోజు ఈ స్థాయి ఉన్నానంటే అది సినిమా వాళ్ళని. నాకు వచ్చిన ఇమేజ్ వెంకటేశ్వర స్వామిగా అన్నమయ్యలో, రామదాసు రాముడుగా, సత్యనారాయణ స్వామిలో, ఇవన్నీ ఏంటంటే ఒక రేర్ రికార్డ్. నాకంటూ ఒక record. President of India Shankar Dayal Sharma గారితో కూర్చొని అన్నమయ్య సినిమా చూశాను. ఎంతమంది చూశారు సినిమా? సో అట్లాంటి రికార్డ్ నేను క్రియేట్ చేశాను. అదంతా అంటే నేను క్రియేట్ చేయడం, దేవుడు క్రియేట్ చేయించాడు నాతో. సో నా అన్న ఏంటంటే మనందరూ ఒకటిగా ఉండాలి, ప్రతి మతం కులాన్ని మనం గౌరవించాలి. ఎందుకంటే ఒక్కో దాంట్లో ఒక స్పెషాలిటీ ఏదో ఒకటి ఉంటుంది. అలా నేను అనుకుంటున్నాను. నేను దర్గా అదే చెప్పంగా దర్గాకి వెళ్తాను, చర్చికి వెళ్తాను, అన్నిటికీ నేను వెళ్తాను, జొరాస్ట్రియన్ దీన్ని కూడా నేను వెళ్తాను నేను. సో నాకు అందరూ మనతో భారతీయులు, సో అందరూ కలిసి ఉండాలి. అండ్ మన ఊరిని మనం ప్రొటెక్ట్ చేయాలి, అందరూ జీవితంలో పైకి రావాలి. అండ్ మెయిన్గా ఏంటంటే చూస్తే అసలు ఇండియా చుట్టూ మొత్తం చూసారంటే యుద్ధం జరుగుతుంది. అసలు రష్యా ఉక్రెయిన్ అయిపోయింది, 2.5 years అయిపోయింది. రోజుకి 20,000 30,000 మంది చనిపోతున్నారు. నెక్స్ట్ ఇజ్రాయెల్ గానా ఉంది, అదే సేమ్. అలాగే మెల్లిగా అన్నీ అవుతున్నాయి. ఇండియా ఒకటే చాలా సేఫ్గా ఉంది. చాలా సేఫ్గా ఉందంటే ఇక్కడ ఉన్న శక్తి, ఆ శక్తి ఏంటంటే Hindu, Muslim, Christian, Sikh, Parsi, Buddhist, Jain, వీళ్ళందరూ వీళ్ళ పవర్స్ అంటే గుడికి వెళ్ళి వాళ్ళు పూజ చేసిన పవర్స్ వల్ల ఇండియా ఈ మాత్రం ఉంది. లేకపోతే ఇండియా ఎప్పుడో లేచిపోయింది. ప్రపంచం మొత్తం ఉంది. భవిష్యత్తులో కూడా వరల్డ్ వార్ కూడా రాబోతుంది. అందరూ మనం ప్రిపేర్డ్గా ఉండాలి. 2 ఇయర్స్ 3 ఇయర్స్ తర్వాత ప్రిడిక్షన్ ఉంది, రాబోతుందని. సో మనందరం కలిసి ఉండాలి, భారతీయులు మన అందరూ కలిసి ఉండాలి. సో ఇదే సందర్భంలో వన్స్ అగైన్ అమీర్ జాన్కి నా బెస్ట్ విషెస్, ఆయన మిస్సెస్ కూడా బెస్ట్ విషెస్, స్కూల్ టీచర్స్కి అందరికీ నా బెస్ట్ విషెస్. అండ్ మీ అందరికీ ఈరోజు వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ thank you once again, all the best.
మరి ఈరోజు నెల్లూరు పట్టణంలో బాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్ వార్షికోత్సవానికి, 20వ వార్షికోత్సవానికి విచ్చేసిన సుమన్ గారు, మరి వారు నేను దాదాపుగా 25-30 సంవత్సరాల నుంచి వారితో మేము కలిసి ప్రయాణం చేస్తున్నాం అన్ని కార్యక్రమాల్లో. మరి వారు గొప్పతనం ఏంటంటే మామూలు వ్యక్తుల్ని ఏ సెలబ్రిటీ కూడా పట్టించుకునే అవకాశం చాలా తక్కువగా ఉంటాయి. సామాన్యమైన వ్యక్తులు రషీద్ కానీ, మా అమీర్జాన్ కానీ, సుబ్బారావు కానీ, సురేంద్ర కానీ, వీళ్ళందరూ అతి సామాన్యమైన వ్యక్తులు. మరి వీరి ఇళ్లలో కానీ, వీరు చేసే వాటిలో కానీ ఏ కార్యక్రమం ఉన్నా కూడా ఎటువంటి ఆశించకుండా వారి నుంచి మరి ఆయన ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. లాస్ట్ మంత్లో కూడా సుబ్బారావు అభిమాని నెల్లూరు వాళ్ళ కూతురు మ్యారేజ్ ఒంగోలులో జరిగితే దానికి కూడా అటెండ్ అయ్యారు. ఈరోజు జరిగే కార్యక్రమానికి వాళ్ళు రావడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం, సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఒక సెలబ్రిటీగా మరి మాలాంటి చిన్న బడ్జెట్ స్కూళ్ళని కూడా ఆయన ప్రోత్సహించడం అనేది ఆయన గొప్ప మనసుకి ఒక తార్కాణం ఇది. మరి అట్లాంటి వ్యక్తి ఈరోజు బాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్ని ఆశీర్వదించడానికి వచ్చి రావడం అనేది మేమంతా మా ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ తరఫున వారిని అభినందిస్తున్నాను. మరి విద్య కోసం ఇప్పుడు బాబా ఇంగ్లీష్ మీడియం అనేది ఒక బడ్జెట్ స్కూల్, అంటే చిన్న స్కూల్, చాలా తక్కువ ఆదాయం ఉండే పేరెంట్స్ మాత్రమే ఇక్కడ చదివిస్తారు పిల్లల్ని. మరి తక్కువ స్ట్రెంగ్త్ కూడా జరిగే స్కూల్ ఇది. ఒక క్లాస్కి 20 నుంచి 25 మంది కన్నా దాదాపుగా ఎక్కువగా ఉండే పరిస్థితి లేదు. మరి ఆ 20 మంది 25 మందిలోనే 10కి 10 ర్యాంక్స్ తీసుకొచ్చింది బాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్, 10కి 10 చాలాసార్లు. మరి అలాంటి స్కూలు నిజంగా పిల్లల కోసం, పేద పిల్లల కోసం తక్కువ ఫీజులతో చాలా కష్టం చేస్తున్నారు, చాలా న్యాయం చేస్తున్నారు పిల్లల అభివృద్ధి కోసం. మరి కార్పొరేట్ స్కూళ్ళని తీసుకుంటే లక్షలాది మంది చదువుతారు అక్కడ. ఎక్కడో ఒకరిద్దరికి 10కి 10 లేకపోతే టాప్ ర్యాంక్ వస్తే అదే పబ్లిసిటీ చేస్తారు. మరి అలాంటి బ్రాంచెస్ అనేది లేదా ఈ సెక్షన్స్ అనేది ఒక క్లాస్కి 70 మంది 80 మంది అనేది ఇక్కడ లేరు. చాలా తక్కువ స్ట్రెంత్తో చాలా గొప్ప ఫలితాలని స్టేట్ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఫలితాలని ఈ బాబా ఇంగ్లీష్ మీడియం స్కూలు ఎవ్రీ ఇయర్ సాధిస్తుంది. ఈరోజు కొత్తగా కాదు.
మరి అలాంటి స్కూళ్ళని మరి సుమన్ గారు కూడా ఆశీర్వదించడం, పేరెంట్కి ఒక మంచి సందేశం ఇచ్చారు వారు. మరి అలాంటి సందేశం ఇవ్వడం, మరి పిల్లలు ఎంత అభివృద్ధి చెందితే అంత ఆనందిస్తారు మా స్కూళ్ళలో, మా చిన్న స్కూళ్ళలో. మరి ఆ పిల్లలు అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకొని నిత్యం కష్టపడుతున్న బాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్ని ప్రోత్సహించవలసిందిగా నేను పేరెంట్స్కి తెలియజేస్తున్నా. ఎందుకంటే విద్య యొక్క ప్రాముఖ్యత చాలా గొప్పది. పిల్లలకి, మన బిడ్డలకి మనం ఆస్తులు ఇవ్వకపోయినా, మన పరపతులు అవసరం లేకపోయినా వాళ్ళు బాగా చదివిస్తే ఖచ్చితంగా మంచి అవకాశాలు అయితే ఉన్నాయి. చదువుకున్న పిల్లలకి అవకాశాలు లేకుండా పోలేదు. మంచిగా చదివించాలి. ఒక డిసిప్లిన్తో వాళ్ళని మనం పెంచగలిగితే తప్పకుండా వాళ్ళు ఉన్నత శిఖరాలని చేరుకుంటారు. మన ప్రాంతానికే కాదు, మన దేశానికి కూడా గర్వించే స్థాయిలో ఈరోజు పిల్లలు, మన భారతదేశం యొక్క పిల్లలు అనేక దేశాల్లో కూడా ఉన్నారు. మరి ఇలాంటి స్కూళ్ళని ప్రోత్సహించవలసిందిగా తల్లిదండ్రుల్ని మనవి చేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా బాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్ 20వ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మా daring and dashing dynamic hero, a legendary hero Suman గారు. నేను ఇంచుమించు 40 సంవత్సరాల నుంచి సుమన్ గారి అభిమానిని. 84లో 10th class complete అయింది నాకు. 84 తర్వాత కాలేజ్ కోసం నెల్లూరు వచ్చాను. అప్పటి నుంచి రషీదు నేను ఫ్యాన్స్ స్టార్ట్ చేశాము. రషీదు టౌన్ వార్డ్ ప్రెసిడెంట్గా, నేను వైస్ ప్రెసిడెంట్గా స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి మా ఫ్యాన్స్ అలాగే ఉంది. కాకపోతే నేను ఈ వ్యాపారాల రీత్యా, నా పిల్లల వ్యాపారాలు చదువుల రీత్యా కొద్దిగా మా బాస్కి దూరం అయ్యాను. దూరం అంటే కలుస్తున్నాం, కానీ ఎక్కువగా ఫ్యాన్స్ కార్యక్రమాలు ఎక్కువ పాల్గొనలేకపోయాను. కానీ మా బాస్ ఎప్పుడు టచ్లో ఉన్నాను. ఈరోజు మా స్కూల్ కార్యక్రమానికి పిలవగానే ఎంతో మంచి మనసు చేసుకొని, ఎంతో బిజీ షెడ్యూల్ ఉంది, రాలేని పరిస్థితి నాకు తెలుసు. రాత్రి కూడా నేను ప్రోగ్రామ్ చేసి రాత్రి 12 1 గంటలకు ఇంటికి వచ్చారు. మళ్ళీ మార్నింగ్ 4 గంటలకు మళ్ళీ ఫ్లైట్లో తిరుపతి వచ్చారు. ఇంత బిజీ షెడ్యూల్ ఉండి కూడా కేవలం ఒక అభిమాని పిలిచారనే ఉద్దేశంతో మా బాస్ రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మా అన్వర్ బాషా గారు, అలాగే మా AC Subbareddy medical college professor Kaleshwara sir గారు, కృష్ణ చైతన్య కాలేజీ డైరెక్టర్ రాణా ప్రమోద్ గారు, మా ఎంఈఓ గారు సార్ గారు వచ్చినారు. సార్ క్షమించండి, మిమ్మల్ని కూర్చోపెట్టలేకపోయాం. అబ్దుల్ హమీద్ గారు, అందరికీ పేరు పేరున పత్రికల వారికి, విలేకరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరోసారి మా బాస్కి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.